నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ముచ్చంపేట గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ రేణుకామాత అరవై వార్షికోత్సవ వేడుకలు. అధిక వడ్డీల ద్వారా మోసపోవద్దు, ప్రజలకు ఎస్ఐ గణేష్ సూచన. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం అమలుకు జీవో విడుదల. ఇంతకంటే సిగ్గుచేటుంటుందా? వైసీపీపై షర్మిల షాకింగ్ ట్వీట్. ఎల్ఆర్ఎస్పై కాంగ్రెస్ నిర్ణయం, హరీష్ రావు సంచలన ట్వీట్. కార్పొరేట్ పాఠశాలలకు బిగ్ షాక్, కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం, కీలక ఉత్తర్వుల జారీ. డ్రగ్స్ కేసులో బిగ్ ట్విస్ట్, తెరపైకి టాలీవుడ్ డైరెక్టర్ క్రిష్ పేరు. విశాఖ స్టీల్ ప్లాంట్ రైల్వే జోన్పై పురంధేశ్వరి కీలక వ్యాఖ్యలు. క్రికెటర్ హనుమవిహారి రాజీనామా, వైసీపీపై పవన్ కళ్యాణ్ ఫైర్. మద్యం కేసులో కేజ్రీవాల్కు ఎనిమిదోసారి ఈడీ నోటీసులు జారీ. కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం ముచ్చంపేట గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ రేణుకామాత అరవై వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత అరవై సంవత్సరాల నుండి అమ్మవారికి పూజలు, అదేవిధంగా బోనాలు కూడా తీస్తారని తెలిపారు. రేపు జాతర, అదేవిధంగా వచ్చే వారం మంగళవారం ఒడిబియ్యం అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. అధిక వడ్డీల ద్వారా మోసపోవద్దని కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం కేంద్రంలోని ఎస్ఐ గణేష్ ప్రజలకు సూచించారు. దోమకొండలోని అధిక వడ్డీలు ఇచ్చేవారిని ఎంక్వైరీ చేయగా అందులో ఇద్దరిపైన కేసులు నమోదు చేయడం జరిగినట్లు ఎస్ఐ తెలిపారు. అధిక వడ్డీల ద్వారా మోసపోయినట్లు ఎవరైనా ఉంటే పోలీస్ స్టేషన్కు వచ్చి దరఖాస్తు ఇచ్చినట్లయితే వెంటనే వారిపై తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
గత కొన్ని రోజులుగా అధిక వడ్డీకి లైసెన్స్ లేని ఫ- ఫైనాన్స్ వ్యాపారులు, కొంతమంది మండల పరిధిలో, దోమకొండ మండల పరిధిలో ఉన్న వ్యాపారులు అమాయకులకు అధిక వడ్డీకి అప్పులు ఇచ్చి వారిని వారి నుండి అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేసినట్టు, వారిని వేధిస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. గత నాలుగు రోజుల క్రితము ఇద్దరు వ్యాపారులపై అధిక వడ్డీకి ఫైనాన్స్కి ఇచ్చిన ఇద్దరు వ్యాపారులపై కేసు నమోదు చేయడం జరిగింది. పై అధి పై అధికారుల ఆదేశాల మేరకు ఇద్దరు అధిక వడ్డీకి ఫైనాన్స్ నడిపిస్తున్న వ్యాపారులపైన, దోమకొండకు చెందిన ఇద్దరు వ్యాపారులపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఇంకెవరైనా బాధితులు అధిక వడ్డీకి అధిక వడ్డీ బాధితులు అప్పు తీసుకొని, అవసరం మేరకు అప్పు తీసుకొని అధిక వడ్డీ చేత బాధించబడుతుంటే ఆ బాధితులు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయొచ్చు. ఏమైనా ఫైనాన్స్ సంబంధించిన సంస్థలు లైసెన్స్ లేకుండా కానీ అప్పులు ఇచ్చి బాధితులను వేధించడం జరగ లాంటివి చేయకూడదని చెప్పేసి పోలీసు వారు మేము సూచిస్తున్నాము.
తెలంగాణ మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం అమలుకు మంగళవారం మధ్యాహ్నం జీవో విడుదల చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఇవాళ మొత్తం రెండు పథకాలు అమలు చేయనున్న విషయం తెలిసిందే. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్తో పాటు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని కూడా ప్రారంభించనున్నారు. ఏపీ క్రికెటర్ హనుమవిహారి రాజీనామా అంశంపై ఏపీసీసీ చీఫ్ షర్మిల ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఇంతకంటే సిగ్గుచేటు విషయం ఇంకేమన్నా ఉంటుందా? అన్నింటిలో నీచ రాజకీయాలు ఆడుతున్న వైసీపీ వాళ్ళు ఇప్పుడు క్రీడలపై కూడా వారి దౌర్భాగ్య రాజకీయాలను అధికార మదాన్ని చూపుతున్నారు. రాష్ట్ర ప్రతిష్టను అన్ని విధాలుగా నాశనం చేసిన వీళ్లు ఇంకా ఎంత లోతులకు దిగజార్చుతారో మనం ఊహించలేం. ఆడుతాం ఆంధ్ర అంటూ రెండు నెలల సినిమా స్టంట్స్ చేయించిన వైసీపీ నేతలు అసలు ఆడుతున్న ఆటలు ఇవేనా? ఆటగాళ్ల భవితను, ఆత్మవిశ్వాసాన్ని ఇలా నాశనం చేస్తారా? ఇది ఆంధ్ర క్రికెట్ అసోసియేషనా లేక అధ్వానపు క్రికెట్ అసోసియేషనా? ఈ విషయంపై వెనువెంటనే నిష్పాక్షమైన విచారణ జరగాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది. క్రీడలపై వైసీపీ క్రీడలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకెన్ని దిగజాడు ఆటలు ఆడతారు వీళ్ళని ట్విట్టర్లో ఫైర్ అయ్యారు. ఎల్ఆర్ఎస్ పై తెలంగాణ సర్కార్ తీసుకున్న నిర్ణయంపై మంత్రి హరీష్ రావు ట్విట్టర్ వేదికగా ఫైర్ అయ్యారు. హామీల అమలుపై మాట మార్చడం కాంగ్రెస్ కు అలవాటుగా మారింది. అధికారంలోకి రాగానే ఎల్ఆర్ఎస్ రద్దు చేస్తామని, ఉచితంగా క్రమబద్ధీకరణ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ నేడు మాట తప్పింది. ఎల్ఆర్ఎస్ పేరిట ఫీజు వసూలు చేసేందుకు సిద్ధమైంది. నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అంటూ గతంలో ప్రజలను రెచ్చగొట్టి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ కు ఫీజులు వసూలు చేస్తామంటాం కాంగ్రెస్ నేతల మోసపూరిత మాటలకు నిదర్శనం. కాంగ్రెస్ నేతలకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా గతంలో తాము చేసిన ప్రకటనలకు అనుగుణంగా ఎల్ఆర్ఎస్ ను ఎలాంటి ఫీజులు లేకుండా అమలు చేయాలి, లేదంటే మోసపూరిత హామీ ఇచ్చినందుకు ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నానని హరీష్ రావు ట్వీట్ చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. ప్రస్తుతం రాష్ట్రంలో కార్పొరేట్ పాఠశాలల హవా కొనసాగుతుంది. ఓవైపు జనం ఇప్పటికే పెరిగిన నిత్యావసర వస్తువులు ఖర్చులతో విలవిల్లాడుతుంటే, మరోవైపు కార్పొరేట్ విద్యా సంస్థలు తల్లిదండ్రులను ఫీజుల పేరుతో పిండేస్తున్నాయి. ఏకంగా స్కూళ్లలోనే యూనిఫామ్, నోట్బుక్స్ పేరుతో వ్యాపారం చేస్తూ అందిన కాడికి దండుకుంటున్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలు నడుపుతూ పిల్లల ప్రాణాలకు సైతం లెక్క చేయటం లేదు. ఈ నేపథ్యంలోనే వారి ఆగడాలకు అడ్డుకట్ట వేసేందుకు పాఠశాల విద్యా విధానంలో నూతన మార్పులు చేస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక మీదట ఆరు సంవత్సరాలు నిండిన వారిని మాత్రమే ఒకటో తరగతిలో అడ్మిషన్ ఇవ్వాలంటూ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు కేంద్ర పాఠశాల విద్యాశాఖ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తమ రాష్ట్రాల్లో ఇదే విధానాన్ని అమలు చేయాలని ఉత్తర్వులు పేర్కొంది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి గ్రేడ్ వన్ ఒకటో తరగతిలో తప్పనిసరిగా ఆరేళ్లు నిండిన వారికే పాఠశాల అడ్మిషన్స్ ఇవ్వనున్నారు. గచ్చిబౌలి రాడిసన్ బ్లూ హోటల్ డ్రగ్స్ కేసులో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. తాజాగా ఈ కేసులో tollywood ప్రముఖ దర్శకుడు క్రిష్ జాగర్లమూడి పేరు తెరపైకి వచ్చింది. ఈ కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్లో గచ్చిబౌలి పోలీసులు డైరెక్టర్ క్రిష్ పేరును చేర్చారు. రాడిసన్ బ్లూ హోటల్లో పార్టీ జరిగేటప్పుడు ఈ కేసులో ప్రధాన నిందితుడైన వివేకానందతో క్రిష్ ఉన్నట్లుగా పోలీసులు తేల్చారు. ఈ మేరకు నిందితుల జాబితాలో క్రిష్ పేరును చేర్చారు. ఎఫ్ఐఆర్లో ఉన్న నిందితులందరినీ పిలిచి విచారిస్తామని పోలీసులు తెలిపారు. ఈ పార్టీలో మరికొందరు సెలబ్రిటీలు సైతం పాల్గొన్నట్లుగా సమాచారం. Andhra Pradesh B J P chief Purandeswari Visakha steel plant, railway zone అంశాలపై మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. విశాఖపట్నంలో జరిగిన ఓ సమావేశంలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ తో పాటు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఆధ్వర్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు బదులుగా లాభాల బాటలోకి తీసుకెళ్లేందుకు తాము ప్రయత్నిస్తున్నామని ఆమె తెలిపారు.
రైల్వే జోన్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఇవ్వలేదు, అందుకే ఆ ప్రాజెక్టు ఆలస్యమవుతుందని బీజేపీ చీఫ్ పురంధేశ్వరి అన్నారు. అలాగే ఆంధ్రాలో ఒకసారి, కేంద్రంలో మరోసారి బీజేపీ ప్రభుత్వం అనే నినాదంతో ముందుకు సాగుతున్నామని ఆమె ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. క్రికెటర్ హనుమ విహారీ రాజీనామాపై జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. వైసీపీ కార్పొరేటర్ కారణంగా విహారీ రాజీనామా చేశారు. ఆంధ్ర క్రికెట్ టీం కెప్టెన్ కంటే స్థానిక రాజకీయ నేత విలువైన వాడా అని ప్రశ్నించారు. ఆంధ్ర క్రికెట్ కెప్టెన్ అవమానిస్తున్నప్పుడు ఆడుదాం ఆంధ్ర అంటూ కోట్లు ఖర్చు చేయడంలో అర్థముందా అని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు. రాష్ట్రానికి, దేశానికి విహారీ ఛాంపియన్ ప్లేయర్ హనుమ విహారీతో మేమున్నామన్నారు. దేశం తరపున హనుమ పదహారు టెస్ట్ మ్యాచ్లు ఆడారని, ఐదు హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ చేశారని గుర్తు చేశారు. ఆస్ట్రేలియాతో ఆయన వీరోచిత పోరాటం మర్చిపోలేదన్నారు. ఏపీ రంజీ టీం కెప్టెన్ గా ఏడేళ్లలో నాకౌట్లో ఐదు సార్లు క్వాలిఫై కావడంతో హనుమ పాత్ర కీలకమన్నారు. ఫ్రాక్చర్ అయిన చేత్తో బ్యాటింగ్ చేసిన హనుమ భారత్, ఏపీకి గొప్పగా ఆడారన్నారు. వచ్చే ఏడాది మళ్లీ ఆంధ్రకే హనుమ ఆడాలని ఆకాంక్షించారు. మద్యం కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు ఈడీ ఎనిమిదోసారి సమన్లు జారీ చేసింది. గతంలో ఏడు సార్లు నోటీసులు జారీ చేయగా వివిధ కారణాలతో విచారణకు హాజరు కాలేదు. తాజాగా మరోసారి నోటీసులు జారీ చేసిన కేంద్ర దర్యాప్తు సంస్థ మార్చి నాలుగున విచారణకు హాజరు కావాలని అందులో పేర్కొంది. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ముచ్చంపేట గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ రేణుకామాత అరవై వార్షికోత్సవ వేడుకలు. అధిక వడ్డీల ద్వారా మోసపోవద్దు, ప్రజలకు ఎస్ఐ గణేష్ సూచన. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం అమలుకు జీవో విడుదల. ఇంతకంటే సిగ్గుచేటుంటుందా? వైసీపీపై షర్మిల షాకింగ్ ట్వీట్. ఎల్ఆర్ఎస్పై కాంగ్రెస్ నిర్ణయం, హరీష్ రావు సంచలన ట్వీట్. కార్పొరేట్ పాఠశాలలకు బిగ్ షాక్, కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం, కీలక ఉత్తర్వుల జారీ. డ్రగ్స్ కేసులో బిగ్ ట్విస్ట్, తెరపైకి టాలీవుడ్ డైరెక్టర్ క్రిష్ పేరు. విశాఖ స్టీల్ ప్లాంట్ రైల్వే జోన్పై పురంధేశ్వరి కీలక వ్యాఖ్యలు. క్రికెటర్ హనుమ విహారీ రాజీనామా, వైసీపీపై పవన్ కళ్యాణ్ ఫైర్. మద్యం కేసులో కేజ్రీవాల్ కు ఎనిమిదోసారి ఈడీ నోటీసులు జారీ. ఇవి ఇవాళ్టి bulletin updates. Keep watching News Watch.